శ్రీ గురుభ్యో నమః. విశ్వామిత్రే గతే రాజా వైదేహం మిథిలాధిపం ఆపృష్ట్వాథ జగామాశు రాజా దశరథ పురీం గచ్చంతం తం తు రాజానం అన్వగచ్చన్నరాధిపః. సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా ముగిసిన తరువాత విశ్వామిత్ర మహర్షి తపస్సు నిమిత్తం హిమాలయాలకు వెళ్తాడు. విశ్వామిత్ర మహర్షి వెళ్ళిన పిమ్మట దశరథ మహారాజు మిథిలాధిపతి అయిన జనకుని వీడ్కొని సపరివారముగా అయోధ్యాపురమునకు బయలుదేరెను. అట్లు బయలుదేరిన దశరథ మహారాజును జనకుడు కొంత దూరం అనుసరించెను. ఇంటికి వచ్చిన అతిథులు తిరిగి వెళ్తున్నప్పుడు వారిని కొంత దూరం, కనీసం ఇంటి ప్రధాన ద్వారం వరకైనా అనుసరించి చిరునవ్వుతో వీడ్కోలు తెలపటం మర్యాదస్తుల లక్షణం. మన పూర్వీకులు ఇటువంటి కథలు విని మనకు ఇంత గొప్ప సంస్కారం అలవాటు చేశారని అనిపిస్తుంది. ఈ రోజులలో కూడా రామకథను ఆదరిస్తూ ఇంతటి విలువలతో కూడిన పరంపరను భవిష్యత్ తరాలకు అందించే వారందరికీ నమస్కారం. రామార్పణం.